హాయ్ వన్, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగా తెలుగు ఫ్యాకల్టీ నాగమలింగారెడ్డి అండి. మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ DSC సంబంధించి కొన్ని ముఖ్యమైన సలహాలు సూచనలు పరిశీలించుకుందామండి. మరి ఇక్కడ ఏంటి సార్ అని మనం పరిశీలించుకుంటే, మరి ఎగ్జామ్కి వెళ్ళే ముందు తప్పనిసరిగా మనం ఏమేమి వస్తువులు తీసుకొని వెళ్ళాలి అండ్ ఇంకా ఏంటి సార్ అంటే, మరి చాలా మందికి ఈ హాల్ టికెట్లో ఫొటోస్ రాకపోవడం కానీ ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి. మరి దానికి సంబంధించి కొన్ని విషయాలు అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవడం అనేది జరుగుతుందండి. మరి ఎన్నో రోజుల నుంచి ప్రభుత్వాన్ని తొంభై రోజుల సమయం అంటే మరి ప్రభుత్వం తొంభై రోజుల సమయం అయితే ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఏముంటుందంటే తొంభై నిమిషాల ముందే ఎగ్జామ్ సెంటర్ రావాలి అనేసి మనకైతే రూల్ పెట్టడం జరిగింది. ఫస్ట్ వన్ ఏంటి సార్ అంటే, ప్రతి DSC అభ్యర్థి కూడా మరి ఖచ్చితంగా తొంభై నిమిషాల ముందు అంటే దాదాపు ఒక గంటన్నర సమయం ముందే ఎగ్జామ్ సెంటర్కి అయితే చేరుకోవాలంట. మరి ఎవరైనా దూర అభ్యర్థులు ఎవరైనా ఉంటే, దూర ప్రాంత అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఒక రెండు గంటల ముందే ఎగ్జామ్ సెంటర్కు మనం చేరుకుంటే ఎటువంటి టెన్షన్ లేకోకుండా ప్రశాంతంగా ఉండొచ్చు. ఎందుకంటే మీరు ఆ ఎగ్జామ్ సెంటర్ చేరుకుంటే అక్కడ ఏమైనా చెట్ల కిందనో లేకుంటే ఏదైనా సెమినార్ హాల్స్ ఉంటే అక్కడ ఉండి మీ ప్రిపరేషన్ అయినా కొనసాగించుకోవచ్చు, లేదా ప్రశాంతంగా అక్కడ ఉండొచ్చు. ఎందుకంటే హడావిడిగాను బయలుదేరి సో ఇక్కడ ఎక్కడ ట్రాఫిక్లు ఇరుక్కుపోయినా కూడా ఇబ్బంది పడ్డం అనేది జరుగుతుంది. కాబట్టి అక్కడ గంటన్నర అని ఇవ్వడం జరిగింది. కాబట్టి తొంభై నిమిషాలు మీరు ఒక తొంభై నిమిషాలు లేకుంటే ఒక రెండు గంటల ముందో ఎగ్జామ్ సెంటర్ చేరుకుంటే ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. మరి ఎగ్జామ్కు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మరి ఏం చేయాలి సార్ అంటే, తప్పనిసరిగా మీ యొక్క ఐడెంటిటీ అంటే ఏదైనా ఆధార్ లేదా పాన్ లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఓటర్ కార్డ్ ఇలా ఏదో ఒకటి తప్పనిసరిగా తీసుకెళ్ళండి. తప్పనిసరిగా ఆధార్ కార్డు అయితే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా జీరో not xerox అండి, ఖచ్చితంగా ఒరిజినల్ అయితే తీసుకుని వెళ్తే మీకు ఎటువంటి సమస్య అనేది ఉండదు. సార్ ఒకవేళ సార్ మాకు ఇంతవరకు ఈ హాల్ టికెట్లో మా ఫోటో రాలేదు, ఇలా చాలా మంది యొక్క సందేహాలండి. మరి ఇక్కడ మనకి ఫోటో రాలేదంటే దానికి సంబంధించి ఏమైనా మాట్లాడుకుంటే ప్రజెంట్ ఫోటో మీద ఏమైతే ఉంటుందో మరి ఆ ఫోటోను అక్కడ తీసుకుని వెళ్ళండి. అంతకుముందు తీసుకుని వెళ్ళే ముందు కన్సల్ట్ ఎవరైనా గెజిటెడ్ ఆఫీసర్ ఉంటే ఆ గెజిటెడ్ ఆఫీసర్తో ఈ ఫోటో అక్కడ అతికించేసి ఆ గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెట్టించుకోండి. అంటే ఏంటి సార్ అంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీ సిచ్యువేషన్ ఇది అని చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళు దానికి సంబంధించి ఏమైనా ప్రాసెస్ ఉంటే ఆ ప్రాసెస్ వెరిఫై చేస్తారు. అండ్ ఖచ్చితంగా దానికోసం ఏమడుగుతారు సార్ అంటే మన ఐడెంటిటీ అనేది ఖచ్చితంగా అడుగుతారు. అంటే ఖచ్చితంగా ఏదైనా ఆధార్ కానీ ప్రభుత్వం నుంచి గుర్తింపు వచ్చినటువంటి ఒక కార్డ్ అనేది తప్పనిసరిగా మనకు ఉండాలి. సో ఆ విధంగా ఖచ్చితంగా మనల్ని ఎగ్జామ్ సెంటర్కి అయితే అలో చేస్తారు. ఇలాంటి సమస్యలు ఎవరైనా ఉన్న వాళ్ళు అందరికంటే కొద్దిగా ముందే ఎగ్జామ్ సెంటర్కి వెళితే మీ సమస్య ఏమైనా ఉంటే ఆ సమస్యను వెంటనే క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. హడావిడిగా నువ్వు లేటుగా వెళ్ళిన తర్వాత ఆ ఆ సమస్యను ప్రాబ్లం చేయండి అంటే ఆ హడావిడిలో ఆ టెన్షన్లో నువ్వు టెన్షన్ పడి ఎగ్జామ్ పైన ఎఫెక్ట్ పడడం అనేది జరుగుతుంది. కాబట్టి మరి ఇటువంటి ఆ గంటన్నర సమయానికి ముందే మీరు అక్కడ చేరుకొని అక్కడ కన్సల్ట్ ఎవరైనా ఆఫీసర్ ఉంటే అతను మీరు కన్సల్ట్ అయితే దానికి సంబంధించి ఆ ప్రాబ్లం కూడా క్లియర్ చేయడం అనేది జరుగుతుంది. ఇది దానికి సంబంధించమ్మా. మరి ఇంకా మనం పరిశీలించుకుంటే మరి చాలా మంది అమ్మాయిలు కానీ ఏం చేస్తుంటారు సార్ అంటే ముందే అమ్మాయిలకి అందరికీ కూడా ఒక పిచ్చి ఉంటుంది మేడం, ఎవరు కూడా ఫీల్ అవుతుందండి. ఏంటి సార్ అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ చేతులకు నెయిల్ పాలిష్ అంట, తర్వాత ఈ చేతిలో మెహందీ అంట, ఇలాంటి పెట్టుకొని వెళ్తూ ఉంటారండి. అక్కడ జరిగేది పెళ్లి కాదు, పేరంటం కాదు. కాబట్టి కొంత ఎవరైనా కొంతమంది ఎక్కడో వన్ ఆర్ టూ పర్సెంట్, అందరూ కాదు, ఎక్కడో ఉంటారు కదా లక్ష మందిలో ఒకరు లేదా ఇద్దరు, ఆ ఇద్దరు కోసం మాత్రమే అందరినీ ఉద్దేశించి అయితే కాదమ్మా. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మీ మెహందీలు తర్వాత మీరు ఏదైనా నెయిల్ పాలిష్ ఇలాంటివి ఏమైనా ఉంటే అలాంటివి అయితే పెట్టుకోవద్దండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎగ్జామ్ సెంటర్లో నీ వేళ్లకు ఉన్నటువంటి నెయిల్ పాలిష్ కూడా అలో చేయడం అనేది జరగదండి. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని చెప్తున్నా, ఒకవేళ నే వేళ్లకు నెయిల్ పాలిష్ ఉన్నా కూడా మీ చేతిలో మెహందీలు, ఇక్కడ గోరింటాకులు ఇలాంటివి పెట్టుకోవద్దండి. అలా పెట్టుకుంటే ఏమవుతుంది సార్ అంటే ఇక్కడ బయోమెట్రిక్ వేయించుకుంటారమ్మా. మరి బయోమెట్రిక్ వేయించుకున్నప్పుడు మీ మెహందీ వలనో లేదా ఇంకో దాని వల్ల ఇంకో దాని వల్ల ఆ బయోమెట్రిక్ తీసుకోకపోయినా కూడా ఎగ్జామ్ సెంటర్లో ఏ ఒక్కటి మనలో డిఫాల్ట్ ఉందిరా అని నీకు అనిపించినా కూడా నువ్వు ఏం చేస్తావు సార్ అంటే ఎగ్జామ్ పైన ఫోకస్ కంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ సమస్య పైన ఫోకస్ రావడం జరుగుతుంది. మరి ఆ ఎగ్జామ్ పైన ఫోకస్ తగ్గడం అనేది జరుగుతుందండి. సో అమ్మాయిలు తప్పనిసరిగా మీకున్నటువంటి ఈ మెహందీ కార్యక్రమాలు అయితే పెట్టుకోవద్దండి. పెట్టుకొని అక్కడ ఏదైనా బయోమెట్రిక్ జరక్క మళ్ళీ మీరు టెన్షన్ పడితే మాత్రం ఎగ్జామ్ పైన ఎఫెక్ట్ పడడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటివి ఏమి వద్దు. ఇంకా అబ్బాయిల పరంగా మాట్లాడుకుంటే మనం ఆధార్ కార్డులో ఒక విధంగా ఉంటాం, తర్వాత మనకి ఇచ్చినటువంటి ఏంటి ఆ ఎగ్జామ్కి అప్లై చేసినప్పుడు ఒక ఫోటో ఇచ్చింటాం. మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే మన వాళ్ళు ఏం చేసింటారు సార్ అంటే నాలాగా దేవదాసు లెక్క, I mean నాలాగంటే మీన్ నాలా గడ్డం పెంచుకొని ఉంటారు. మరి ఇలా పెంచుకొని ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా మరి ఇంతకు ముందు మీరు ఏ విధమైన ఫోటోలు ఇచ్చారో ఏ విధంగా ఉన్నారో మరి అదే విధంగానే ఉండే ట్రై చేయండి. ఈ ఏదో కోల్పోయిన వాళ్ళ మాదిరి గడ్డాలు పెంచుకొని సో హెయిర్ అంతా ఒక రేంజ్ లో పెంచుకొని అక్కడ ఉన్నటువంటి ఐడెంటిటీ కార్డుకి లేదా నీ హాల్ టికెట్కి ఎటువంటి సంబంధం లేకుండా నీ ఫేస్ అనేది డిస్ప్లే అయితే మాత్రం సో మళ్ళీ దానిపైన ప్రాబ్లం క్రియేట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ దాని ప్రొసీజర్ అడుగుతారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యల వల్ల మీరు సఫర్ అవ్వకుండా ఉండాలంటే అబ్బాయిలందరూ కూడా మీరు ఏ విధంగా అయితే ట్రిమ్ ఉండదో మరి అదే విధంగానే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి. అండ్ అమ్మాయిలకు ప్రత్యేకంగా చెప్పుకుంటే ఈ మెహందీ కార్యక్రమాలు అయితే పక్కన పెట్టండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే ఎవరైనా స్మార్ట్ వాచ్ కానీ ఇలాంటివి ఉంటే పక్కన పెట్టేసేయండి. అండ్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా wish you the all the best అండి. ప్రతి ఒక్కరూ ఎగ్జామ్ రా బాగా రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగం సాధాలి సాధించాలని కోరుకుంటూ మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ తెలుగు ఫ్యాకల్టీ నాగమునింద్రారెడ్డి అండి.